బెంగాల్ నుంచి గెలిస్తే పాకిస్తాన్ విభజనలో భాగంగా ఆ ప్రాంతాన్ని, ఆయన గెలిచినటువంటి ప్రాంతాన్ని బెంగాల్కు పంపించారు. అప్పుడు ఆయన వారసత్వం బెంగాల్కు మారిపోయింది, పాకిస్తాన్కు మారిపోయింది. పాకిస్తాన్ వారసత్వానికి వెళ్ళిపోయేటోడు మన దేశానికి ఎట్లా రాస్తాడు రాజ్యాంగం? రాయకూడదు అని చెప్పేసి ఆపడానికి ప్రయత్నం చేశారు. అంబేద్కర్ మళ్ళీ లండన్ వెళ్ళి మాట్లాడాడు. ఏందండి మీరు సెకండ్ రౌండ్ టేబుల్ సమావేశంలో చేసినటువంటి తీర్మానం ఏంది, ఈ రాజ్యాంగ రచనలో మా పాత్ర లేకుండా చేయడం ఏంది అంటే అక్కడి నుంచి వాళ్ళు ఒక ప్రకటన చేస్తారు. మెక్డొనాల్డ్ ఒక ప్రకటన చేస్తాడు, అంబేద్కర్ గారిని రాజ్యాంగ రచనలోకి తీసుకుంటారా, లేకపోతే మేము మీకు రాజ్యాధికారం అంటే స్వాతంత్రం ఇవ్వము, మేమే పరిపాలన చేస్తాము, మా కిందనే ఉంటారా ఇంకా అని చెప్పేసి అక్కడి నుంచి ఒక ప్రకటన వస్తుంది. అంతకుముందు వీళ్ళు ఇంకొక ప్రయత్నం చేస్తారు. ఆ రోజు ఉన్నటువంటి మనువాదుల కోటరీ అంతా కూడా యూరోప్ కంట్రీస్లో ఒక అతను రాజ్యాంగాలు రాసిస్తుంటాడు అనమాట. డబ్బులు తీసుకొని రాజ్యాంగాలు రాసిస్తుంటాడు. ఆయన దగ్గరికి పోతారు వీళ్ళు, మాకు రాజ్యాంగం రాసియమని చెప్పేసి వెళ్తారు. అప్పుడు ఆయన నేను రాసి అని అంటాడు. ఎందుకు రాసియవు, వాళ్ళు డబ్బులు ఇచ్చినప్పుడు రాసి ఇచ్చినావు కదా, మాకు కూడా ఇవ్వాలి అని అంటే మేము మీకు రాయను అంటాడు. అరే వాళ్ళు ఐదు రూపాయలు ఇస్తే మేము పది రూపాయలు ఇస్తాం, మాకు రాసియమంటాడు. నేను రాయను అంటాడు. ఎందుకు రాయవో చెప్పాలి అని చెప్పేసి ఇన్ని దేశాలకు రాసిస్తున్నావు, మాకెందుకు రాయవు అని అడిగినప్పుడు ఆయన ఒక మాట చెప్తాడు. నిజమే మీరు అన్నట్టుగా చాలా దేశాలకు ఇప్పటికే రాజ్యాంగం రాసిచ్చాను, మీ దేశం కూడా రాసియగలను, కానీ మీ దేశానికి ఎందుకు రాసి ఇవ్వట్లేదు అంటే, ఏ దేశానికి రాజ్యాంగం రాసేటప్పుడు నాకు డౌట్ వచ్చినా కూడా నేను డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అడుగుతాను, ఆయనను అడిగి నేను ఆ అనుమానాన్ని నివృత్తి చేసుకుంటాను. అట్లాంటి మహానుభావుడు ఉన్నటువంటి ఆ ఈ భారతదేశానికి నేను రాజ్యాంగం రాయను అని చెప్తాడు. వీళ్ళకేమో రాయడానికి చేత కాదు, కానీ ఈయన ఒక దళితుడు కాబట్టి, అస్పృశ్యుడు కాబట్టి, శూద్రుడు కాబట్టి ఈయన రాజ్యాంగం కింద ఉండడానికి వాళ్లకు మనసొప్పట్లేదు. అందుకని ఆ ప్రయత్నం చేస్తే అది బెడిసికొట్టింది. ఆయన గెలిచిన ప్రాంతాన్ని పాకిస్తాన్కి ఇస్తే స్వాతంత్రమే రాకపోయి వీళ్ళకి అధికారం వచ్చే అవకాశం లేకుండా పోతుంది. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో ఆయనను తీసుకొచ్చి మళ్ళీ బొంబాయి నుంచి నిలబెట్టి రాజ్యాంగ